Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అట్టలు అయితే వేస్తున్నాం మనము. స్కూల్లో బుక్కులు ఇచ్చారు పిల్లలకు, అట్టలు వేపిస్తున్నాను. చాలా చాలా బుక్కులు ఇచ్చారు, చాలా ఉన్నాయి, ఒక 20 బుక్స్ పైన ఉన్నాయి. మనం దానిలో అన్నిటికీ అట్టలు వేయాలి. రోజు చాలా టైం పడుతుంది. చూడండి, అందులో ఉక్కపోతగా ఉంది ఈరోజు. ఒక అట్ట వేయడానికి 5 నిమిషాల పైనే పడుతుంది. చాలా నీట్గా వేయాలి కాబట్టి మనం చాలా నిదానంగా వేస్తున్నాను, చాలా జాగ్రత్తగా వేయాలి. నాకు ఇలా అట్టలు వేస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. నేను కూడా ఇలా చిన్నప్పుడు అట్టలు వేసుకునేవాడిని. అంటే నేను న్యూస్ పేపర్లో అప్పుడు, అంటే ఆ కాలంలో నాకు న్యూస్ పేపర్లు ఉండేవి, న్యూస్ పేపర్లతో వేసుకునేవాళ్ళం. మీరు కూడా ఇలా చిన్నప్పుడు అట్టలు వేసారా ఫ్రెండ్స్? మీ పిల్లలకు కానీ ఎవరికన్నా కానీ? నాకైతే ఇలా అట్టలు వేస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూనే ఉన్నాయన్నమాట. ఇలా చూడండి, నేనైతే అట్టలు వేస్తుంటే పిల్లల గోల తట్టుకోలేక, అబ్బా వీళ్ళు వస్తారు, లాగేస్తారు, పేపర్లన్నీ చించుతారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే నేను డోర్ వేసేసాను. ఇంక కాక లాస్ట్కి అయితే మనం 10 బుక్స్కి అయితే అట్టలు వేసేసాను మ్యాక్సిమం. ఇంకా అంత లోపల పిన్నులు అయిపోయాయి, అందుకే అట్టలు వేయడం సాలిచ్చేసాను. ఇదే 10వ బుక్ అట్ట వేస్తున్నాను, ఇదే లాస్ట్, ఇంకా అయిపోయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఎన్ని బుక్కులు ఉన్నాయి లాస్ట్లో, ఇంకా చాలా ఉన్నాయి, అవే కాదు ఇంకా చాలా పక్కన అయితే ఇంకా చాలా బుక్కులు ఉన్నాయి, ఇంకా బయటికి తీయలేదు. ఇవన్నీ మొత్తం ఇవన్నీ దానిలో అట్టలు వేయాలి నేను. Okay friends, bye friends, support చేయండి ఫ్రెండ్స్.